యావత్తు భారతదేశ ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడి అడ్వకేట్ సాదిక్ షేక్. అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ గురించి కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. సామాజిక మాధ్యమాల్లో మరీ నీచంగా, ఘోరంగా బెట్టింగ్స్ అనేవి మరియు వాదోపవాదనలు అనేవి జరుగుతున్నాయి. కొన్ని చోట్ల అయితే అసదుద్దీన్ ఓవైసీ గెలిస్తే నేను ముస్లిం అవుతానని ఛాలెంజ్, కొన్ని చోట్ల మాధవిలత గెలిస్తే మీరు హిందువులు అవుతారా అన్నట్టు ఛాలెంజ్, ఇటువంటి చిల్లర మల్లర ఛాలెంజ్లు జరుగుతున్నాయి. అసలు ఎన్నికలు అనేవి మనం ప్రజలకు చేసే అభివృద్ధి ఏమిటి, సంక్షేమం ఏ విధంగా చేస్తామో, బడ్జెట్ని ఏ విధంగా ఉపయోగిస్తామో, ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాటిని సత్వరంగా పనులు చేయించి సమస్యల పరిష్కారం ఎలా చేస్తారు అనేది చెప్పకుండా, కరప్షన్ లేకుండా ఇక్కడ చూస్తుంటే మతపరం, కులపరం మరియు హింసాపరం ఎన్నికలు అయిపోవడం అనేది చాలా బాధాకరం. మరీ ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ గురించి అయితే యావత్తు దేశం మన వైపే చూసింది. ఇక్కడ మాధవీలత అనే మహిళను తీసుకొచ్చి ఏ విధంగా అయితే బుర్ఖాలు తొలగించడం, లేదా వాదోపవాదాలు జరగడం, లేదా ఆ బాణాలు అనేవి మస్జిద్ల వైపు ఎక్కువ పెట్టడం, లేదా ఇతర ఇతర అంశాలు ఏవైతే హింస వైపు మరియు మత ద్వేషం వైపు తీసుకెళ్తాయో అవన్నీ కూడా మాధవీలత గారిని ఒక క్యాండిడేట్గా పెట్టి జరగడం మనం చూసాము. మే 13న మనం పోలింగ్కి వెళ్ళాము. పోలింగ్ పూర్తయింది. ఈరోజు 14వ తారీఖు. చాలా చోట్ల అంటే పోలింగ్ అనేది ప్రశాంతంగా ముగిసింది. ఎన్నికల కమిషన్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి నేను ఏదైతే ముఖ్యంగా ఎలక్షన్ డ్యూటీలు వేసుకున్న టీచర్సు, అన్ని డిపార్ట్మెంట్స్ వారు చాలా బాధ్యతగా, చక్కగా, ఎంతో క్రమశిక్షణతో వారి విధి నిర్వహణను నిర్వహించారు. అయితే ఇక్కడ మనం ఏదైతే చెప్పానో హైదరాబాద్ కాన్స్టిట్యున్సీ గురించి ముఖ్యంగా చూసుకుంటే ఈ విధమైన భాషా శైలి, ఈ విధమైన హింసా ప్రవృత్తి, ఈ విధంగా కులం మతం అయిపోవడం అనేది అస్సలు బాగోలేదు. హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలో మనం చూస్తున్నాం 40 సంవత్సరాల నుంచి, అంటే దాదాపు ఒక 8 నుంచి 10 టర్మ్స్ దాకా అక్కడ aimim పార్టీ గెలుస్తూ వస్తుంది. వారి నాన్నగారి తర్వాత అసదుద్దీన్ ఓవైసీ గారు అంచెలంచెలుగా 70,000 నుంచి 2 లక్షల మెజారిటీ వరకు 2019లో రావడం జరిగింది. ఇప్పుడు 2024లో కూడా 3 లక్షల వరకు కూడా ఏదైతే వారి మెజారిటీ ఉందో పెరగొచ్చు అని మాట్లాడుకుంటున్నారు. కానీ ఇక్కడ మనం చర్చించుకునేది ఏమిటంటే హింస అనేది ఎందుకు దారితీస్తుంది, ఎందుకు కులం మతం చేసుకుంటున్నారు? ఇక్కడ మనం ఎన్నికలు అనేవి ప్రజల కోసం చేస్తున్నవి, అభివృద్ధి కోసం చేస్తున్నవి, బడ్జెట్ కేంద్రం మరియు రాష్ట్రంలో అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, ఇతర అంశాలు సరైన నాయకత్వం గురించి చేస్తున్నవి. కానీ ఇక్కడ కులం మతం అనేది ఎందుకు ఇంతగా లాగుకుంటున్నారంటే, ఏదైనా మనం చూస్తే అది మందిర ఎలక్షన్లు కానీ, చర్చ్ ఎలక్షన్ కానీ, మసీద్ల ఎలక్షన్లు చూస్తే కానీ అక్కడ కూడా ఎలక్షన్లు అనగానే చాలా అంశాలు అనేవి మనకి నచ్చనివి జరుగుతాయి. అంటే ఒక మనిషి అయిన తర్వాత అందరూ ఒకే రకంగా ఉండరు. ఒక పార్టీలు అనంగా అన్నీ సెక్యులర్గానే ఉండాలని ఉండదు. అలానే ఇప్పుడు ఏదైతే బీజేపీ పార్టీ దానికి ఏదైతే సంఘాలు ఉన్నాయో ఆ సంఘాల వారు కూడా సో ఒక్కో రకంగా ఒకరి ఒక వైఖరిని వాళ్ళు అవలంబించడం అనేది జరుగుతుంది. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనం చాలా చోట్ల చూసాము, ఎన్నికలు ఎంత సజావుగా జరిగాయో కొన్ని చోట్ల అంతే హింసాత్మకంగా కూడా ఎన్నికలు జరిగాయి. అది కూడా బాధాకరం. నేను చెప్పాను, ఎవరెవరి మీద అయితే దాడులు జరిగాయో వారికి ప్రభుత్వం, ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా అండగా ఉండాలి. సరైన ఎంక్వైరీ జరగాలి. నిష్పక్షపాత ఎంక్వైరీ జరిగి ఎవరైతే హింసకు పాల్పడ్డారో, నేరస్తులు ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి. ఇంకోసారి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తిగా చర్యలు తీసుకోవాలి.
నాకు తెలిసి ఎక్కడ మానవ నష్టం అనేది జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు. ప్రాణ నష్టం జరిగిన చోట కూడా ఆ కుటుంబాలను ఆదుకుంటూ అన్ని విధాలుగా వారికి సహకారం అందించాలి. అయితే ఇప్పుడు ఏ విధంగా అయితే నేను చెప్పాను, మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ ముఖ్యంగా హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ గురించి ఎందుకు ఇంత జరిగిందంటే, ఇప్పుడు బీజేపీ అనేది ఎప్పటి నుంచో ఆ నియోజకవర్గాన్ని సొంతం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే వెంకయ్య నాయుడు గారు కూడా, లక్ష్మణ్ గారు కూడా, కాంగ్రెస్ మహామహులు విహెచ్ లాంటి వాళ్ళు కూడా హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీ గెలవలేకపోయారు. అయితే ఇప్పుడు మీరు గమనిస్తే ఏ రోజైతే మాధవీలత గారిని, కొంపెల్ల మాధవీలత గారిని క్యాండిడేట్గా నిర్ణయించారో అప్పటి నుంచే రాజాసింగ్ ఒకసారి అలగడం, మరియు ఎవరైతే క్షేత్రస్థాయి బీజేపీ కార్యకర్తలు నాయకులు ఉన్నారో పార్టీకి, వాళ్ళు కూడా ఈ మాధవీలత గారి క్యాండిడేచర్ని విభేదించడం, ఇవన్నీ జరిగాయి. అయితే ఇవన్నీ జరుగుతూనే అసలు మాధవీలత అసలు పొలిటికల్ పార్టీకి సంబంధించిన అతను ఆమె కాదు, ఆమె ఎక్కడ కూడా అసలు ప్రజలను ఆదుకోలేదు, సమాజ సేవ కూడా సరిగా చేయలేదు అని చెప్పుకుంటూ వస్తూ అక్కడ నుంచి మతం మరియు ఏదైతే కులం మరియు ఏదైతే పాకిస్తాన్ లేదా ఇతర అంశాలన్నీ కూడా ఇక్కడ చర్చకు వచ్చే విధంగా మాధవీలత గారి క్యాంపెయినింగ్ ఉంది అని ప్రతి ఒక్కరు ఒప్పుకుంటారు. కాకపోతే మీరు చూస్తే మాధవీలత గారు యూట్యూబ్ వీడియోలో ఒక రకంగా ఇంటర్వ్యూ ఉంటుంది, ముస్లింలు ప్రమాదకరమని. ఎలక్షన్ క్యాంపెయిన్లో చూసుకుంటూ అమ్మ సలాం అలైకుం 500 కరోడ్ ఇస్తా నేను మాధవీలత అమ్మ మీరు నన్ను గెలిపించండి అని ఉంటాయి. అయితే ఇంత ద్వంద్వ వైఖరి అనేది, డబుల్ స్టాండర్డ్స్ అనేవి మాధవీలత గారు అవలంబించారు. అవి అందరూ చూశారు. నాకు కూడా తెలిసి ఖచ్చితంగా మాధవీలత గారు 2 నుంచి 3 లక్షల వరకు మెజారిటీని ఓడిపోతారు. అసదుద్దీన్ ఓవైసీ గారిని ఓడించడం అక్కడ బీజేపీ మహామహుల వల్లే కాలేదు. కాకపోతే అక్కడ వాతావరణం ఏదైతే ఖరాబ్ చేశారో దాని గురించి నేను చర్చించుకుంటూ మీ ముందు విశ్లేషణ పెడుతున్నాను. మాధవీలత గారు ఇంకొకసారి ఎన్నికలు ఎక్కడైనా పోటీ చేస్తే మాత్రం ఇలా ఈ కులం మతం ప్రాతిపదికన, పాకిస్తాన్ ఇండియా ప్రాతిపదికన, లేకపోతే అసలు మన హైదరాబాద్ని ఎంత ఘోరంగా నీచంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం మాధవీలత గారు చేశారంటే, మన హైదరాబాద్ని తను సోమాలియాతో పోల్చింది, మన హైదరాబాద్ ఓల్డ్ సిటీని తను ఏదో పాకిస్తాన్తో పోల్చింది, మన హైదరాబాద్ ఓల్డ్ సిటీ ముస్లిం మహిళల్ని, పిల్లల్ని, యువకుల్ని అసలు ఎంత ఘోరంగా తను అవమానించే ప్రయత్నం చేసిందంటే, తను ఒక ఎంపీగా గెలిస్తే ఏం అభివృద్ధి చేస్తుంది, ఏం బడ్జెట్ తెస్తుంది, కేంద్రం వల్ల జరిగిన లాభాలేంటి అవి చెప్పకుండా అసదుద్దీన్ ఓవైసీని రాజకీయంగా తను పోటీ చేయకుండా తను వారి మీద 15 నిమిషాలు 15 సెకండ్లు ఆ నవనీత్ కౌర్ అనే ఎంపీ గారు వచ్చి ఆమె కూడా అసలు ఇండిపెండెంట్ గెలిచి బీజేపీ కాషాయం బాధ్యతలు పుచ్చుకొని తను ఎప్పుడు బీజేపీని తిడుతుందో ఎప్పుడు తిట్టదో మెచ్చుకుంటుందో అందరికీ తెలుసు. ఇటువంటి వైఖరితో మన హైదరాబాద్ పరువు ప్రతిష్టలు వీరు ఎన్నికల కమిషన్ కేసులు బుక్ చేయడం కూడా జరగడం వేరేది. అసలు పిల్లలకు కూడా యువతరానికి కూడా ఏం సందేశం ఇచ్చారు, ఎందుకింత మన భారతదేశ హైదరాబాద్ ముఖ్యంగా ఎక్కడైతే గంగా జముని తెహజీబ్ హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అని బతుకుతారు, హైదరాబాద్లో మీరు చూసారా ఎన్నో దేశాల నుంచి వచ్చి ఎన్ని రాష్ట్రాల నుంచి వచ్చి బతుకుతారు ప్రశాంతంగా. అటువంటి మన హైదరాబాద్ని ఏదైతే జాయింట్ క్యాపిటల్గా మన ఆంధ్రప్రదేశ్కి కూడా ఉన్నాక హైదరాబాద్ క్యాండిడేచర్ని ఇంత బద్నాం చేసే, ఇంత కుట్ర చేసే ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా కొంపెల్ల మాధవిలత గారు విఫలమయ్యారు. మీరు చూడండి, ఏదైతే బీజేపీ క్యాండిడేట్స్ ఎక్కువ ఓట్లు తీసుకున్నారో గతంలో 2024లో అన్ని ఓట్లు కూడా మన మాధవిలత గారు తీసుకోరు. ఇది ఛాలెంజ్గా నేను చెప్తున్నాను. నేనైతే విశ్లేషణతో పాటు ఎక్కడ కూడా నేను జ్యోతిష్యం చెప్పట్లేదు, కానీ మాధవిలత గారు ఖచ్చితంగా ఓట్లు తీసుకోరు, మెజారిటీ రాదు. అసద్ ఓవైసీ గారికి 2 నుంచి 3 లక్షల మెజారిటీ అని మీరు రాసి పెట్టుకోవచ్చు. అది నేను కాదు, వారి శత్రువులు కూడా ఏకీభవిస్తారు. నాకు తెలిసి అసదుద్దీన్ ఓవైసీ అనే వ్యక్తి ఎటువంటి వాడంటే, శత్రువు కూడా పోలింగ్ ఈవీఎం దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీ లాంటి మల్టీ టాలెంటెడ్ మనిషి ఉండాలి అని చెప్పి ఆయన చెప్పే అని ఓటు వేసేవాడే. ఇంకోటి, ఏదైతే బీజేపీ మరియు aimim దోస్తులు అని చెప్పే ప్రయత్నం చేశారో ఇక్కడ మొత్తం బయటపడింది హైదరాబాద్ ఎంపీ ఎలక్షన్లో. ఎంబీటీ లాంటి పార్టీ కూడా ఏదైతే అసదుద్దీన్ ఓవైసీ పార్టీని ఎమ్మెల్యే కార్పొరేషన్ ఎలక్షన్లో విభేదిస్తుందో ఆ పార్టీ కూడా పూర్తి మద్దతు అసదుద్దీన్ ఓవైసీ గారికి తెలపడం జరిగింది. అయితే ఇలా హైదరాబాద్లో ఉన్న చాలా పార్టీలు కూడా అసదుద్దీన్ ఓవైసీ గారిని ముక్తకంఠంతో గెలిపించాలని చెప్పడం జరిగింది. అయితే ఇంకొకసారి నేను తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కోరుతున్నాను, ఏదైతే బీజేపీ మరియు ఆర్ఎస్ఎస్ విహెచ్పి ఏదైతే హైందుత్వ మతోన్మాదం ఉందో, ఏదైతే హిందుత్వ ఐడియాలజీ ఉందో దాన్ని మనం వ్యతిరేకిస్తాం. మనం భారతదేశంలో మన హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, ఇసాయి అందరు సోదరులం కలిసే ఉంటున్నాం. ఇక్కడ లౌకికవాదం మరియు ప్రజాస్వామ్యం మరియు భిన్నత్వంలో ఏకత్వం ఉంది. అటువంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని, రాజ్యాంగాన్ని మార్చేస్తాం, సెక్యులరిజంని తొలగించేస్తాం అని చెప్తుంది ఎవరు? మీ అందరికీ తెలిసిందే. అయితే అటువంటి వారిని కట్టడి చేయాల్సిన మనం ఓటు హక్కుతో ప్రయత్నం చేశాము. ఆ ఎన్నికలు ఎలా ఉంటాయి, ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తర్వాత నేను చెప్పాను మీకు. మేము 2014, 2019 రెండిట్లో కూడా బీజేపీ రావద్దని పోరాటం చేసాం, వచ్చింది, ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నాం. అలానే 2024లో కూడా బీజేపీ రాకూడదు అనుకున్నాం, వచ్చింది అనుకోండి, పోరాటం చేస్తాం, మా పోరాటాన్ని మేము సాగిస్తాం. మేము ఏదైతే మైనారిటీ సాధికారత గురించి, ఎస్టీ ఎస్సీ దళితుల హక్కుల గురించి, ఏదైతే మైనారిటీల మీద, ఎస్టీ ఎస్సీ దళితుల మీద, క్రైస్తవ సోదరుల మీద ఏదో దాడులు జరుగుతున్నాయో, హింసకు వారి మీద ఏదైతే కుట్రలు పన్నుతున్నారో వాటన్నిటిని మనం ఖండిస్తున్నాం. వారికి వ్యతిరేకంగా మనము చట్టపరంగా, న్యాయపరంగా, రాజ్యాంగపరంగా ఏ విధంగా అయితే పోరాటం చేయాలో అది 2024 ఎన్నికల ఫలితాల తర్వాత కూడా మేము చేస్తూనే ఉంటాం. మాకు కావాల్సింది మన భారతదేశ ప్రజాస్వామ్యం, భారతదేశ రాజ్యాంగం, భారతదేశ లౌకికవాదం, భిన్నత్వంలో ఏకత్వం, అంతే తప్ప ఎటువంటి ఏదైతే కుట్రలు చేస్తున్నారో అటువంటి కుట్రల నుండి యువత కూడా దూరం ఉండాలి. ఎటువంటి రాజకీయ వైఖరి అనేది కులం, మతం ప్రాతిపాదికన, డబ్బు ప్రాతిపాదికన, హింస ప్రాతిపాదికన నడిచేది మంచిది కాదు అని చెప్తూ ఆ విధంగా నా విశ్లేషణ నేను మీ ముందు పెట్టడం జరిగింది. Thank you one and all. ఇట్లు మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.